హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Varahi Mata real estates Vijayawada properties. ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చాము నున్న దగ్గర ఇళ్ల మధ్యలో ఇల్లు కట్టుకోవటానికి అనుగుణంగా ఉన్న ఇళ్ల మధ్యలో ఉన్న సైట్ అండి. మీ ముందుకు తీసుకొచ్చాము. మీరు గమనించవచ్చు, చుట్టూ చుట్టూ పరిసరాల్ని గమనించవచ్చండి. మొత్తం ఇల్లే, ఇళ్ల మధ్యలో ఉన్న సైట్లు అండి ఇవి. 33 అడుగుల రోడ్లన్నీ కూడా 33 అడుగుల రోడ్లు అండి. మీరు గమనించవచ్చు. సైటు ముందు రోడ్లు అన్నీ కూడా 33 అడుగుల రోడ్లు అండి. ఈ సైటు తూర్పు ఫేసు, వెస్ట్ ఫేసు, తూర్పు కావాలన్నా వెస్ట్ పడమర కావాలన్నా కూడా దొరికిద్దండి ఇక్కడ. ఒక్కొక్క సైటు 133 గజాలండి ఇది. 130 గజాలు, 140 గజాలు కూడా ఉన్నాయి ఇందులో. ఈ సైట్లో మనకు కావాలనుకుంటే చక్కగా అట్మాస్ఫియర్ చాలా బాగుందండి ఇక్కడ. నున్న ప్రాంతంలో అండి, నున్న రవీంద్ర భారతి స్కూల్ ఆపోజిట్లో ఈ సైట్లు అండి. మన సాయిబాబా టెంపుల్ దగ్గర. గజం వచ్చేసి కేవలం 15,000 రూపాయలేనండి ఇక్కడ. గజం కేవలం 15,000 రూపాయలు మాత్రమే. మీరు చుట్టూ గమనించవచ్చు, చక్కగా అన్ని ఇల్లు వెంచర్ చుట్టూతా కూడా ఇల్లు ఉన్నాయండి. ఇళ్ళ మధ్యలో ఉన్న సైట్ అండి ఇది. గజం వచ్చేసి 15,000 రూపాయలు మాత్రమే. కేవలం గజం 15,000 రూపాయలు మాత్రమేనండి. రెడీ టు కన్స్ట్రక్షను, ఇల్లు కట్టుకోవటానికి అనుగుణంగా ఉన్న సైట్లు అండి ఇవి. మీరు ఈ సైట్ని విజిట్ చేయాలంటే మా నెంబర్ని సంప్రదించండి. మా మొబైల్ నెంబర్ 9291009100. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.